గత ఎపిసోడ్లో కుమారశాస్త్ర విద్యా ప్రదర్శన గురించి తెలుసుకున్నాం. కుమారశాస్త్ర విద్యా ప్రదర్శనలో కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు అంతా కూర్చున్నారు. ఇది మహాభారతంలో అర్జునుడు, కర్ణుడు విద్యలో ప్రావీణ్యం చూపిన సందర్భం. ఆ సమయంలో కుంతీదేవి తొలిసారి కర్ణుని చూసి తన గతంలో జరిగిన దాన్ని గుర్తు చేసుకుంటుంది. ఆ యువకుడు ఎవరు? ఆ పటుత్వం, ఆ ధైర్యం, ఆ కన్నుల తీక్షణం, నా గుండె ఎందుకు వణుకుతుంది? తన వయస్సు, తన రూపం, ఏదో తెలియని బంధం నాలో ఉదయిస్తుంది అని అతని ప్రదర్శన చూస్తుంటే నా హృదయం గట్టిగా కొట్టుకుంటుంది. కర్ణుడు అతిరథ కుమారుడా, నేను నమ్మలేకపోతున్నా అని కుంతీదేవి కర్ణుడు గురించి అనుకుంటుంది. కుంతి తన లోపల ఎప్పటి నుంచో దాచిన తారక మంత్రాన్ని గుర్తు చేసుకుంటూ, బుట్టలో నదిలో వదిలిన నా పసిపాప, బంగారు కవచంతో పుట్టిన నా బిడ్డ, ఇన్నాళ్లకు నిన్ను చూస్తున్నానా, కానీ నన్ను నీవు గుర్తుపట్టలేవు. చిన్నతనంలో కుంతీదేవి దుర్వాస మహామునికి బాగా ఆతిథ్యం చేయడం వల్ల ఆయన ఒక వరంను ఇచ్చాడు. అది ఏంటంటే, కుంతి, నువ్వు ఏ దేవతామూర్తిని స్మరించుకొని మంత్రాన్ని జపిస్తావో వారి అంశతో ఒక బిడ్డను జన్మిస్తావని వరం ఇస్తాడు. కుంతీదేవి ఆనందించింది. కానీ కుంతీదేవికి తెలియదు అది ఒక శాపంలా మారుతుందని. ఒకరోజు కుంతీదేవి స్నానానికి నదికి వెళ్తుంది. ఆ వయస్సులో ఏమీ తెలియని ఆవిడ దుర్వాస మహాముని చెప్పిన మంత్రం పనిచేస్తుందా లేదా అని పరీక్షించాలనుకుంది. అప్పుడే సూర్యభగవానుడు అందంగా ప్రకాశిస్తూ కనిపించేసరికి ఆమె సూర్యుని అంశతో బిడ్డ జన్మించాలని మంత్రం జపిస్తుంది. వెంటనే సూర్యభగవానుడు ప్రత్యక్షమై బిడ్డను ప్రసాదిస్తాడు. అప్పుడు కుంతీదేవి చాలా భయపడిపోతుంది. నాకు ఈ బిడ్డ వద్దు, సరదాగా మంత్రం ఫలిస్తుందా లేదా అని పరీక్షించాను అని అంది. అప్పుడు సూర్యభగవానుడు కుంతితో, నువ్వు సరదాగా మంత్రం జపించినా మంత్రం ఫలిస్తుంది అన్నాడు. కుంతీదేవి ఇలా అంటుంది, ఈ బిడ్డ వల్ల మా తండ్రి పరువు పోతుంది, రాజ్యంలో విలువ ఉండదని చెప్తుంది. సూర్యభగవానుడు ఆ బిడ్డను నదిలో వదిలేయమని చెప్తాడు. కానీ కుంతీదేవి పుత్రుడిని వదలలేకపోతుంది. సూర్యుడు కర్ణుడికి కవచ కండలాలను ప్రసాదిస్తాడు. అతి కష్టం మీద బిడ్డను వదిలేస్తుంది.
ఆ సన్నివేశాన్ని గుర్తు చేసుకొని కుంతీదేవి బాగా బాధపడుతుంది. నీకు నేను తల్లి అని చెప్పలేను, అది నా అర్హత కాదు. కానీ నీకు నా ఆశీర్వాదం. నీ దారిలో నేను నీకెప్పుడూ వెన్నంటున్న నీడగా ఉంటాను. కర్ణా, నీవు ధైర్యంతో ముందుకు సాగు. నీ వెనుక నీ తల్లి ప్రేమ శ్వాసలా ఉంటుంది. నీ గుండె పట్టు నీ ఆయుధం అవ్వాలి. నీ తల్లి నీ గుండెలో ఉండాలి, గుర్తుగా కాదు అని బాధపడుతుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్గా ఉండే మహాభారతంలోని స్టోరీస్ను సరళంగా